నమస్తే, welcome to gossips garage. Telangana Congress క్రమశిక్షణ కమిటీనే గీత దాటుతోందా? వివాదాల్ని చక్కదిద్దాల్సిన కమిటీ వివాదాల్లో చిక్కుకుంటోందా? కమిటీ చైర్మన్ మల్లు రవి కాంగ్రెస్ కి ముల్లులా తయారయ్యారా? ఫిర్యాదులు తీసుకోవాల్సిన కమిటీ చైర్మన్ పైనే కంప్లైంట్స్ వస్తున్నాయా? అసలు కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీలో ఏం జరుగుతోంది? కమిటీ చైర్మన్ ని వరంగల్ కాంగ్రెస్ నేతలు ఎందుకు తప్పుపడుతున్నారు? Let's watch the story.
Telangana Congress క్రమశిక్షణ కమిటీ గీత దాటిందా? కమిటీ చైర్మన్ను వివాదాలు వెంటాడుతున్నాయా? మల్లు రవికి వరంగల్ గ్రూప్ వార్ మచ్చ తెచ్చిందా? తెలంగాణ కాంగ్రెస్కి క్రమశిక్షణ కమిటీ పెద్ద తలనొప్పిగా మారింది. ఇన్నాళ్లు పార్టీలో ఎవరైనా లైన్ దాటినా క్రమశిక్షణ కమిటీ ఎంటరై అదుపులో పెట్టేది. ఏ ఇద్దరు నేతలు గొడవ పడినా ఇద్దరికీ సర్ది చెప్పి చేతులు కలిపేది. కానీ ఇప్పుడు కొత్త కమిటీ చైర్మన్ వచ్చాక సీన్ రివర్స్ అయింది. వివాదాలకు చెక్ పెట్టాల్సిన కమిటీనే నిత్యం వివాదాల్లో చిక్కుకుంటోంది. కమిటీ చైర్మన్ మల్లు రవి వరుస వివాదాలను కొని తెచ్చుకుంటున్నారనే టాక్ గాంధీ భవన్లో వినిపిస్తోంది. తాజాగా వరంగల్ ఎపిసోడులోనూ కార్నర్ అయ్యారాయన. క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఎంపీ మల్లు రవి ఏ ముహూర్తాన బాధ్యతలు తీసుకున్నారో కానీ నిత్యం ఆయన్ను వివాదాలు వెంటాడుతున్నాయి. బాధ్యతలు తీసుకున్న రోజే హైకమాండ్ నుంచి చివాట్లు తిన్నారట. పార్టీలో కీలకమైన క్రమశిక్షణ కమిటీ చైర్మన్ పోస్టు దక్కడంతో ఫుల్ ఖుషీగా ఫీలైన మల్లు రవి జోరుగా ర్యాలీ తీశారు. పీసీసీ చీఫ్ అయిపోయినంత హంగామా చేశారు ఆయన అభిమానులు. ఢిల్లీ నుంచి వస్తూ శంషాబాద్ ఎయిర్పోర్టులో గ్రాండ్ welcome ఏర్పాట్లు చేసుకున్నారు. బాణాసంచా కాలుస్తూ ఓపెన్ టాప్ జీపులో గాంధీ భవన్ వరకు భారీ ర్యాలీ తీశారు. ఈ విషయం తెలిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఇంత హంగామా అవసరమా అంటూ సుతిమెత్తగా చీవాట్లు పెట్టారట. ఇప్పటివరకు క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన ఏ నేత కూడా ఇంత హంగామా చేసిన దాఖలాలు లేవు. మరో విషయంలో కూడా మల్లు రవి హైకమాండ్ దగ్గర మాట పడాల్సి వచ్చిందట. క్రమశిక్షణ కమిటీలో పార్టీ నియమావళి తెలిసిన వారిని పెట్టుకోవాల్సింది పోయి ఇటీవలే పార్టీలోకి వచ్చిన వారిని సెలెక్ట్ చేసుకున్నారనే విమర్శలు ఎదురయ్యాయి. కాంగ్రెస్ పార్టీలోకి ఇటీవల వచ్చిన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గానికి చెందిన నిరంజన్ రెడ్డి అనే వ్యక్తిని క్రమశిక్షణ కమిటీలోకి తీసుకున్నారు. ఈ మధ్యే కాంగ్రెస్లో చేరిన ఆయనకు పార్టీ నియమ నిబంధనలు ఎలా తెలుస్తాయంటూ క్లాస్ తీసుకున్నారట. ఇలా ఛార్జ్ తీసుకున్న రోజే రెండు అంశాలపై ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో మాట అనిపించుకున్నారట మల్లు రవి.
ఈ రెండు ఇష్యూలు అలా ఉండగానే ప్రతిపక్ష ఎమ్మెల్యేతో అలైబలై చేసుకుంటూ పార్టీ నేతల ఆగ్రహానికి గురయ్యారు మల్లు రవి. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గద్వాల జిల్లాలో జరిగిన వేడుకల్లో ఎంపీ మల్లు రవి పాల్గొన్నారు. వేడుకల తర్వాత అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడును తన వాహనంలో ఎక్కించుకుని పార్టీ నేత సరిత తిరుపతయ్య ఇంటికి తీసుకెళ్లారు. అక్కడ ఎమ్మెల్యేలకు సన్మానం చేసి ఫోటోకు ఫోజులిచ్చారు. క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉంటూ ప్రతిపక్ష పార్టీ నేతలతో చెట్టాపట్టాలేసుకుని తిరగడం పార్టీలో ఎవ్వరికీ నచ్చలేదట. అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కూడా మల్లు రవిపై రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేశారు. దీంతో వివరణ ఇస్తూ మల్లు రవి ఓ వీడియో విడుదల చేయాల్సి వచ్చింది. తాజాగా మరో వ్యవహారం క్రమశిక్షణ కమిటీ చైర్మన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఈ మధ్యకాలంలో వరంగల్ జిల్లా నేతలు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. ముఖ్యంగా మంత్రి కొండా సురేఖ ఫ్యామిలీ వర్సెస్ జిల్లా ఎమ్మెల్యేలుగా విడిపోయి డైలాగ్ వారుకు దారితీశారు. ఈ వ్యవహారాన్ని సెట్రైట్ చేయాల్సిందిగా క్రమశిక్షణ కమిటీని పార్టీ అధిష్టానం ఆదేశించింది. ఈ వ్యవహారాన్ని డీల్ చేసే విషయంలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి వ్యవహరిస్తున్న తీరుపై ఆ జిల్లా నేతలు ఫైర్ అవుతున్నారు. క్రమశిక్షణ కమిటీ లో ప్రొఫైల్గా ఉండాల్సి ఉంటుంది. గతంలో క్రమశిక్షణ కమిటీ బాధ్యతలు చూసిన నేతలంతా ఇలాగే వ్యవహరించారు. కానీ మల్లు రవి మాత్రం వరంగల్ ఎపిసోడ్ విషయంలో కాస్త దూకుడుగా వ్యవహరించారు అనేది పార్టీ నేతల మాట. వరంగల్ వర్గపోరుపై తరచూ మీడియా ముందుకు వచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చారాయన. ఈ విషయంలో వరంగల్ జిల్లా నేతలు నొచ్చుకున్నారని తెలుస్తోంది. వరంగల్ వ్యవహారం విషయంలో ఇరు వర్గాలను పిలిచి మాట్లాడారు మల్లు రవి. మొదట కొండా మురళిని పిలిచి మాట్లాడారు. ఆ తర్వాత సెకండ్ వెర్షన్ వినడం కోసం ఎమ్మెల్యేలందరినీ గాంధీభవన్ రావాల్సిందిగా ఆదేశించారు. తమ ఆవేదన చెప్పుకునేందుకు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, గంటల సత్యనారాయణ, కేఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య వచ్చారు. నేతలు వచ్చినప్పుడు కమిటీ చైర్మన్ మల్లు రవి కాస్త హడావిడి చేశారని గాంధీభవన్ వర్గాలే చర్చించుకుంటున్నాయి. పార్టీ అంతర్గత వివాదాన్ని పరిష్కరించాల్సింది పోయి మీడియాను పిలిచి విజువల్స్ తీసుకోవాలి అన్నారట. ఈ విషయంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఒక్కసారిగా ఫైర్ అయ్యారని తెలుస్తోంది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా మీరేం చేస్తున్నారంటూ సీరియస్ అయ్యారు. సమస్యను పరిష్కరిస్తారా లేదంటే మరింత పెంచాలని చూస్తున్నారా అంటూ ప్రశ్నించారట. మరోవైపు పదే పదే కమిటీ ముందుకు రావడం అవమానంగా ఉందంటూ సదరు నేతలు ఫైర్ అయ్యారట. క్రమశిక్షణ కమిటీ ఎటువంటి సంకేతాన్ని ఇవ్వాలనుకుంటున్నారో చెప్పాలని నిలదీశారట.
ఇలా క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టినప్పట్నుంచి మల్లు రవి ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటున్నారు. వరంగల్ ఎపిసోడ్ సైతం అంతా సద్దుమణిగింది అనుకున్న టైంలో మల్లు రవి తీరుతో మళ్లీ మొదటికి వచ్చిందని గాంధీభవన్లో నేతలు చర్చించుకుంటున్నారు. అందుకే కొండా దంపతులు కావాలో, ఎమ్మెల్యేలుగా మేము కావాలో తేల్చుకోవాలంటూ అల్టిమేటం జారీ చేశారట వరంగల్ ఎమ్మెల్యేలు. ఇలాంటి పరిస్థితుల్లో వరంగల్ వారును ఆయన ఎలా డీల్ చేస్తారో చూడాలి.